నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్ గురించి తాజాగా ఒక నివేదిక వచ్చింది. ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్ట్లో 14 విమానయాన సంస్థలు కార్యకలాపాలు నిలిపివేశాయి. దానికి ఆర్థిక పరమైన కారణాలు ఉన్నాయి, మౌలిక సదుపాయాలని చెప్పేసి అవి ఇవి అని చెప్పేసి ఏవేవో కారణాలు అయితే ఆయా విమానయాన సంస్థలు తెలుపుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రయాణికులు మనం చూసుకుంటే Gulf దేశాలలో వరస్ట్ ఎయిర్పోర్ట్ ఏదంటే కానీ కువైట్ ఎయిర్పోర్ట్ అని తెలుపుతూ ఉన్నారు. మేము యుఏఈ దేశంలోని ఎయిర్పోర్ట్లకు వెళ్ళాము, అలాగే సౌదీ కానీ, ఖతార్ కానీ, బహ్రెయిన్ కానీ, ఒమన్ దేశాల్లోని ఎయిర్పోర్ట్లకు వెళ్ళాము. Gulf దేశాలలో అన్ని ఎయిర్పోర్ట్లలో మౌలిక సదుపాయాలు కానీ ప్రయాణికులకు సంబంధించి అన్ని సౌకర్యాలు సులభతరం చేస్తూ ఉన్నారని చెప్పేసి, అక్కడ ప్రయాణించడం కూడా చాలా సులభమని చెప్పేసి, కువైట్ ఎయిర్పోర్టుకు వచ్చేసేసరికి మౌలిక సదుపాయాలు లేవు. అలాగే ప్రయాణికుల ప్రయాణాన్ని సులభతరం చేసేందుకు అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేయడం లేదని చెప్పేసి ఒక నివేదికలో అయితే వచ్చింది. మరి కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించే మన భారతీయ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో కువైట్ ఎయిర్పోర్టు గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే నివేదికలు పక్కన పెడితే కానీ నిత్యం కువైట్ ఎయిర్పోర్టు గుండా వేల మంది ప్రయాణిస్తూ ఉంటారు కాబట్టి, అందులో మన భారతీయుల్లో కూడా మన తెలుగు వాళ్ళు ఉంటారు కాబట్టి, తెలుగు వాళ్ళు కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణిస్తూ ఉంటే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అక్కడ మౌలిక సదుపాయాలు ఎలాగ ఉన్నాయి, అక్కడ అధికారుల ప్రవర్తన కానీ, ఉద్యోగుల ప్రవర్తన కానీ, లేకపోతే మీరు ప్రయాణానికి సిద్ధంగా ఉన్నప్పుడు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి, అధికారుల పనితీరు ఎలా ఉంది, అలాగే ప్రయాణికుల పట్ల వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.